హాయ్ అండి, ఒకసారి ఇలా కొత్తిమీరతో నిల్వ పచ్చడి చేయండి. బయట పెట్టిన టూ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అది
ఒకసారి ఇలా కొలతలతో చేశారంటే ఎవరికైనా కూడా ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నేను పెద్ద కట్ట రెండు కొత్తిమీర కట్టని తీసుకుంటున్నాను. ఇలా ఎప్పుడైనా కొంచెం తక్కువ రేట్లో వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే టూ మంత్ వరకు ఉంటుందన్నమాట. బయట పెట్టినా కానీ ఒక్కొక్క కట్ట కూడా చేతి నిండి ఉందన్నమాట, పెద్ద కట్టలు అనమాట ఇవి. వేర్లు మొత్తాన్ని ఇలా చాక్తో కట్ చేసేసి ఒకసారి బాగా క్లీన్ చేసేసుకొని కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసేసుకోవాలి. మనం వాటర్లో వేసినప్పుడు చిన్న చిన్నగా కట్ చేస్తే వాటర్లో అంతా పోతుంది. ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద సైజుగానే కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా వడిగిన తర్వాత కాటన్ క్లాత్ పైన ఎండలో కాకుండా నీళ్ళలోనే బాగా తడి మొత్తం పోయేంత వరకు ఆరపెట్టేసుకోవాలి.
వాటర్లో వేసి
ఎందుకంటే నిలవ పచ్చడి కాబట్టి తడి ఏమీ ఉండకుండా చూసుకోవాలి. వన్ అవర్ పాటు ఇలా కాటన్ క్లాత్ పైన వేస్తే ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. ఇది బాగా పూర్తిగా ఆరిన తర్వాత మనం కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా ఒక కప్పు తీసుకోండి, కప్పు అయినా గ్లాస్ అయినా అంతా కూడా ఒక మెజర్మెంట్ చక్కగా కుదురుతుంది. నాలుగు కప్పులకి కాలు భాగం తీసుకోవాలన్నమాట, అంటే పిడికుడు వస్తుంది. ఇది మొత్తం నారులో అంతా క్లీన్ చేసేసుకొని హాట్ వాటర్ వేసి బాగా నానబెట్టుకోవాలి.
కొంచెం
కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆ గుజ్జు ఉడికే తలకే మనకి గ్రేవీకి సరిపోతుంది పచ్చడికి. వేడి వాటర్ వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా గుజ్జునంతా పిండేసి పిప్పి మొత్తం పక్కకు తీసి గుజ్జుని పక్కన పెట్టేసుకోవాలి. పిప్పి ఏమీ లేకుండా శుభ్రంగా చేసేసుకోవాలి, గుజ్జు మాత్రం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొత్తిమీరని ఒక కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం పై పైన అదిమినట్టు లైట్గా ప్రెస్ చేసినట్టు తీసుకోవాలి. మొత్తం కూడా నాకు ఇక్కడ నాలుగు కప్పుల వరకు కొత్తిమీర వచ్చింది. ఒక బౌల్లోకి మొత్తం కూడా కొలిచి వేసుకోవాలి. ఇదే కప్పుతోటి నేను చింతపండు కూడా కాలు భాగం వేసాను అనమాట. వన్ థర్డ్ వన్ ఫోర్త్ cup వేసాను చింతపండు. నాలుగు కప్పులకి వన్ ఫోర్త్ కప్పు చింతపండు వేసి నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా కొత్తిమీర బాగా ఆరిన తర్వాత ఇలా ఒక కప్పుతోటి మెజర్మెంట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన మూకుడు పెట్టేసుకొని నాలుగు కప్పులు కొత్తిమీర వచ్చింది కదా, నాలుగు కప్పులకి one and half table spoon మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు సరిపోతుంది కరెక్ట్ మెజర్మెంటు. ఆవు పిండి ఎప్పుడు కూడా మాడకుండా చూసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇవి చిటపట అనేంతవరకు కంటిన్యూస్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం అడుగు పట్టిందంటే మెంతులు కాబట్టి పచ్చడి మొత్తం చేదు వచ్చేస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మూకుల్లోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని మనం కొత్తిమీరని కొలిచి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం కూడా ఫ్రై చేసేసుకోవాలి. మీకు మూకుడు పెద్దదైతే ఒకేసారి కూడా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ రెండు సార్లుగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ స్లోగా కలుపుకుంటూ ఉంటే బాగా ఫ్రై అయిపోతుంది ఈక్వల్గా. మీకు ఫ్రై అయ్యేటప్పుడు ఒకవేళ అడుగు పడితే ఆయిల్ కొంచెం వేసుకోండి, ఆయిల్ చాలదనమాట. ఇలా మొత్తాన్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇది చల్లారిన తర్వాత మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా రుబ్బేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా రుబ్బేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే మూకుల్లోకి మరి ఒక పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, మనం ఆల్రెడీ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్న తర్వాత నాలుగు కప్పులు కొత్తిమీరకి ఒక పావు కప్పు వరకు సాల్ట్ సరిపోతుంది. కరెక్ట్ మెజర్మెంటు, ఎక్స్ట్రా ఏమీ పడదనమాట. పచ్చడి మొత్తానికి సాల్ట్ అయితే ఇప్పుడు ఒకేసారి యాడ్ చేసుకుంటున్నాను. పావు కప్పు వరకు సాల్ట్ వేసుకొని ఒక ఒక పావు టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసుకొని కొంచెం బాగా ఉడకనివ్వాలి. మరి చిక్కబడిపోతే పచ్చడి గట్టిగా వచ్చేస్తుంది. కొంచెం ఇలా గుజ్జులాగా ఉండాలన్నమాట. ఇలా కొంచెం బాగా బాయిల్ అవి కొంచెం వాటర్ దగ్గర అయితే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసుకొని పోపుకి నాలుగు కప్పులు కొత్తిమీరకి హాఫ్ కప్పు ఆయిల్ పడుతుంది పోపుకి అయితే. ఫైనల్గా ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని పోపు మొత్తం కొంచెం చిటపట అనేంతవరకు ఆవాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగైదు, ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇందులోనే కరివేపాకు, ఇంకా కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటే పోపు సరిపోతుంది. ఇలా పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే ఉంచేస్తే పోపు మాడిపోతుంది. ఇలా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసి పోపు మొత్తం బాగా చల్లారనివ్వాలి. ఎందుకంటే నిలవ పచ్చడి కాబట్టి ఏది వేడిగా ఉండకూడదు అనమాట. నేనైతే ఇక్కడ పోపును కూడా ఒక బౌల్లోకి తీసి చల్లారబెట్టుకున్నాను. మూకుట్లోనే ఉంచేస్తే పోపు మాడిపోతుంది అది చల్లారేలోపు. కొత్తిమీర బాగా చల్లారిన తర్వాత నేనైతే బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోనే నాలుగు కప్పులు కొత్తిమీరకి హాఫ్ కప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా కారాన్ని తగ్గట్టు కొద్దిగా అటు ఇటు వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. తర్వాత మనం ముందుగా బా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బాగా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇదంతా లాస్ట్లో చేసుకోవాలి. మనం వేయించి మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసేసి ఒకసారి ఇవన్నీ బాగా కలిసేంతవరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా కరెక్ట్గా చేసుకుని టూ మంత్ వరకు బయట పెట్టినా అసలు ఏం పాడవదండి కొత్తిమీర పచ్చడి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఫైనల్ ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం ఏది వేడిగా ఉండకూడదు, అన్నీ బాగా చల్లారాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పోపు పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై చేసి, ఈ పోపుని ఇందులో యాడ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు కారం అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి నేను వేసిన మెజర్మెంట్ అయితే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీరు ఇంతకుముందు ఏమైనా ట్రై చేస్తుంటే మీరు ఎలా ట్రై చేశారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ పచ్చడి పెరుగన్నానికి ఇంకా టిఫిన్ లేక కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలు లేక కూడా తినచ్చు అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా పక్క కొలతలతో చేసుకుంటే ఎవరు చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా
Like and share, subscribe. Thank you.